121 కీర్తనలో ఎన్ని వచనాలు ఉన్నాయండి? 8 వచనాలు. ఈ కీర్తనకి టైటిల్ ఏంటంటే తన బిడ్డల్ని దేవుడు ఎలా కాపాడుతాడో చెప్పే కీర్తన. తన బిడ్డల్ని దేవుడు ఎలా కాపాడుతాడు అనేది చెప్పే కీర్తన. భూమిని ఆకాశమును అనగా ఈ విశ్వం మొత్తాన్ని సృష్టించి నిర్మించి నిర్వహించిన దేవాది దేవుడే అనుక్షణం నిన్ను నన్ను కాపాడుతాడన్న ఊహే నిజంగా అద్భుతంగా ఉంటుంది. కానీ అది నిజంగా నిజం. అంత గొప్ప సృష్టించేసిన గొప్ప దేవుడికి నీతో నాతో ఏం పని? కానీ నిన్ను నన్ను కూడా ఆయన అంతే శ్రద్ధగా అంతే విలువిచ్చి కాపాడుతున్నాడన్న ఊహ నిజంగా అద్భుతం. అది నిజం. సర్వసృష్టికర్త అయిన దేవుని సంరక్షణను అనుభవిస్తున్న విశ్వాసి సంతోషంతో పాడుకోవాల్సిన అందమైన కీర్తన ఇది. సర్వసృష్టికర్త అయిన దేవుని సంరక్షణను అనుభవిస్తున్న విశ్వాసులమైన మనము సంతోషంతో పాడుకోవాల్సిన అందమైన చిన్న కీర్తన. ఈ చిన్న కీర్తనలో కాపాడును కాపాడును అనేవి 6 సార్లు ఉన్నాయి. చూసారా? కాపాడును ఎక్కడెక్కడ ఉన్నాయి చూడండి. కాపాడును అనేది ఆరు చోట్ల.
త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు.
కాపాడు ఒకటి. తర్వాత ఇశ్రాయేలును కాపాడువాడు
కునుకడు, నిద్రపోడు.
యెహోవాయే నిన్ను కాపాడును. తర్వాత రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణం.
ఏ అపాయము
మొత్తం 6 చోట్ల కాపాడును అనే మాట ఉంది. అంటే కాపాడే కీర్తన ఇది. ఇశ్రాయేలీలు సంవత్సరానికి ఒకసారి 3 పండగలకి యెరూషలేముకి వెళ్తారు. యెరూషలేముకి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో చాలా కష్టతరమైన ప్రయాణం అది. అరణ్యంలో అడవి మృగాలతో కానీ, సర్పాలతో, విష సర్పాలతో కానీ, అదేమో కొండలు లోయలు గుట్టలున్న ప్రాంతం. ఈ రోజుల్లో లాగా రోడ్లు వేయబడిన ప్రాంతం కాదు. వాళ్ళకి ఇశ్రాయేలీకి కట్టడ ఖచ్చితంగా సంవత్సరానికి ప్రతి 3 పండగలకి యెరూషలేంకి వెళ్ళాలి, అక్కడ జరిపించుకోవాలనేది ఒక నియమం. దాన్ని పాటించడానికి మన హిందూ ముస్లిమ్స్ మక్కా వెళ్తూ ఉంటారు చూడండి, అలాగా దాన్ని పాటించడానికి వీళ్ళు ఆ కష్టతరమైన ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ప్రయాణమంతా సాగిన తర్వాత ఇంకా గమ్యం చేరబోయే ముందు యెరూషలేము దగ్గర ఉన్న కొండల్ని చూస్తే వాళ్ళకి సంతోషం. అయ్యా మనం చేరవలసిన గమ్యస్థానం చేరాం కదా అని ఆ కొండల్ని చూడగానే సంతోషంతో పాడుకునే కీర్తన అంట ఇది. ఇంకా మనకి ఈ కష్టతరమైన ప్రయాణం అంతా కాలు జారుకున్న దేవుడు కాపాడాడు అని సంతోషం పట్టలేక పాడుకునే గుంపులు గుంపులుగా యెరూషలేముకి ప్రయాణం అవుతూ ఉంటారు. మొదటి 2 వచనాలు ఆ గుంపులో ఉన్న లీడర్ పాడతాడు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మొదటి 2 వచనాల్లో నా నా నాకు అని ఉంటుంది. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడా అని ఉంటుంది. నేను తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. నేను అడిగినప్పుడే ఏదన్నా చదవండి, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఏమనుకోవద్దు దయచేసి ప్లీజ్, ఎందుకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ చెప్పాలి తక్కువ టైంలో, ఎందుకంటే దైవజనులు చెప్పాలి కాబట్టి. అయితే మొదటి 2 వచనాల్లో నా, నీ, నా, నాకు అని ఉంటుంది. ఆ తర్వాత మిగతా 6 వచనాల్లో నీ, నీకు అని ఉంటుంది. అంటే మొదటి 2 వచనాల్ని గుంపులో ఉన్న లీడర్ పాడతాడు. ఏమని పాడుతున్నాడు? కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చిన. అందులో ఒక క్వశ్చన్ ఉంది, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి. యెహోవా వల్లనే నాకు సహాయం కలుగునని మళ్ళీ ఆయన ఆన్సర్ ఇస్తున్నాడు. ఆ సహాయం చేసే యెహోవా ఎవరంట? భూమి ఆకాశాల్ని సృజించిన వాడు. హెవెన్ అండ్ ఎర్త్, పరలోకాన్ని భూలోకాన్ని సృష్టించిన అంత గొప్ప దేవుడు నాకు సహాయం చేస్తాడు అని చెప్తున్నాడు. అప్పుడు గుంపులో ఉన్న వారంతా మిగతా 6 వచనాలు ఆయన నిన్ను ఇలా కాపాడతాడు, నిన్ను నీకు ఇలా చేస్తాడని చెప్పి పాడుకుంటున్న వచనము. అయితే ఇందులో కొన్ని పదాలని, కొన్ని కొన్ని వర్డ్స్, కొన్ని కొన్ని మాటల్ని మనం క్లుప్తంగా నేర్చుకుంటాం. మొట్టమొదటిది కొండ. యిర్మీయా 3:23, ఇది చదవండి. యిర్మీయా 3:23. కొండ, యెరూషలేం 120 పక్కన చూసిన 125వ కీర్తనలో
నిశ్చయముగా కొండల మీద జరిగినది మోసకరము,
ఏంటండి? నిజముగా కొండల మీద జరిగినది మోసకరము.
పర్వతముల మీద చేసిన ఘోష నిష్ప్రయోజనము. నిశ్చయముగా మా దేవుడైన యెహోవా వలన ఇశ్రాయేలునకు రక్షణ కలుగును.
చాలండి. నిజంగా నిశ్చయంగా కొండల మీదది మోసకరము, పర్వతాల మీద జరిగిన నిష్ప్రయోజనం, కానీ మా దేవుడైన యెహోవా వలన మాకు రక్షణ కలుగుతుంది. చాలామంది అన్యులందరికీ కొండల మీదే వాళ్ళ గుడులు ఉంటాయి, వాళ్ళు ఆ కొండల వైపే చూస్తూ ఉంటారు. కానీ ఆ కొండల వల్ల మనకేమీ సహాయం జరగదు, ఆ కొండల వల్ల మనకేం ఉపయోగం ఉండదు. కానీ మన దేవుడైన యెహోవా వల్లనే మనకి సహాయం కలుగుతుందని చెప్పేసి యిర్మీయా భక్తుడు ఇక్కడ చెప్తున్నాడు. రక్షణ కొండల వల్ల కాదు, కానీ భూమి ఆకాశంలో సృజించిన సర్వ సృష్టికర్తవైన దేవాది దేవుని వలన కలుగుతుంది. అయితే ఈ కొండ ఏంటంటే ఈ 125వ కీర్తనలో
యెహోవా యందు నమ్మిక ఉంచువారు.
అది కాదండి, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు, యెరూషలేం రెండవ వచనం, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు.
యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నాయి. యెరూషలేము చుట్టూ తూర్పు వైపున ఒక పర్వతం, పడమర వైపున ఒక పర్వతం ఉంటుంది. తూర్పు వైపున ఉన్న ఆ పర్వతంలో 3 కొండలు ఉంటాయి. పర్వతాలు వేరు, కొండల శ్రేణిని పర్వతం అంటారు. అయితే తూర్పు వైపునున్న ఆ పర్వతాలలో 3 కొండలు ఉంటాయి. మొట్టమొదటి కొండ ఏంటంటే మెల్కీసెదెకు అనే రాజు ఏలిన ప్రాంతంలో, అదే ప్రాంతంలో మొదటి కొండపై యెరూషలేముని కట్టారు. యెరూషలేము పట్టణాన్ని కొండ మీద కట్టారు. రెండవ కొండ ఏంటంటే మోరియా పర్వతం మీద అబ్రహాము ఇస్సాకును బలి అర్పించాడు కదా, అదే పర్వతంపై 1000 సంవత్సరాల తర్వాత సొలొమోను రాజు మందిరాన్ని కట్టాడు. అది సారీ, పర్వతం కాదు, కొండపై. పర్వత శ్రేణిలో ఉన్న 3 కొండల గురించి చెప్తున్నా. మొట్టమొదటి కొండ ఏంటంటే యెరూషలేం పట్టణం, మెల్కీసెదెకు రాజు పూర్వం ఏలాడు. ఆ తర్వాత యెరూషలేం పట్టణాన్ని కట్టారు. రెండవ కొండ వచ్చేసి మోరియా పర్వతము, అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చాడు. అక్కడ సొలొమోను 1000 సంవత్సరాల తర్వాత దేవాలయాన్ని కట్టాడు. మూడవ కొండ వచ్చేసి కల్వరి కొండ.
ఆ కల్వరి కొండ కింద ఒక గుహ ఉంటుందంట. అందులో యిర్మీయా కన్నీటితోటి విలపించాడు. ఆ గుహ పైన ఉన్న కొండ కల్వరి కొండ, యేసయ్య మన అందరి పాపాల కోసం బలియాగమైన కొండ. ఈ మూడు కొండలు తూర్పు వైపు ఉంటే పడమర వైపు ఒక రెండు కొండలు ఉంటాయి. అట్లా రెండు వైపులా పర్వతాలు, మధ్యలో లోయ, అటువంటిది మన ఇశ్రాయేలీల దేశము. అయితే 87వ కీర్తన మొదటి వచనం చదవండి. ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతాల మీద
ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతముల మీద వేయబడి ఉన్నది.
చాలండి. అంటే ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతం మీద వేయబడింది అంటే సీయోను కొండ అంటే దేవుని నివాసం అని కూడా చాలా చోట్ల చెప్పబడుతుంది. చదవక్కర్లేదు కానీ తర్వాత ఇంటికెళ్ళి చదువుకోండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 22వ వచనంలో కూడా ఇప్పుడైతే మనము మరి శ్రేష్టమైన సీయోను కొండకి అట్లా అన్నిటికీ వచ్చి ఉన్నామనంటది. అలా కొండల గురించి వచ్చేస్తే ఏంటంటే కొండల వల్ల మనకి రక్షణ కలగదు, కానీ కొండల మీద ఉన్న అత్యున్నత సింహాసనంపై ఆకాశమందు ఆసీనుడైన దేవుని వల్లనే మనకి రక్షణ, ఆయన వల్లనే సహాయం. రెండో పదం ఒకటి చూద్దాము. కొండల తట్టు అన్నాడు కదా, ఈ తట్టు అనే పదం చూద్దాం. దేవుడు ఏమంటాడంటే, మీకు అందరికీ బాగా బైబిల్ తెలుసు, పాస్టర్లకే మీరు రిఫరెన్స్లు అందించగలిగిన చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతానని దేవుడు అన్నాడు కదా, అందువల్ల నేను రిఫరెన్స్లు చదివించట్లేదు. తట్టు అని అంటే మనం దేవుడికి వీపు చూపించకూడదు. దేవుడి వైపు ఎప్పుడు మనం మొహం చూపించి మనం దేవుడి తట్టు తిరగాలి. అప్పుడు ఆయన కూడా మన తట్టు తిరుగుతాడు. మనం ఆయన తట్టు తిరగకపోతే ఆయన మనకి వీపు చూపించేస్తాడు. అప్పుడు మనకి చాలా కష్టం, ఆయన కాపుదల భద్రత ఉండదు. కాబట్టి సొలొమోను 1వ రాజులు 8వ అధ్యాయము 22 నుంచి 53 వరకు సొలొమోను రాజు మందిరాన్ని కట్టించి ప్రార్థన చేశాడు. దీర్ఘమైన ప్రార్థన అది. ఆ దీర్ఘమైన ప్రార్థనలో మీరు కనుక చదువుకొని లెక్క పెడితే తట్టు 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 అని 10 సార్లు ఉంటుంది. ఎలా అంటే, ఎవరైనా పాపం చేసి నీ తట్టు తిరిగితే వారిని క్షమించు, ఎవరైనా ఏదైనా అవసరతతో ఈ దేవాలయం వైపు ఈ దేవాలయం తట్టు తిరిగితే వారికి వాడి అవసరత చెయ్యి, వారి సహాయం చెయ్యి అని సొలొమోను తట్టు తట్టు అని 10 సార్లు చెప్పి ప్రార్థన చేస్తాడు. అయితే 9వ అధ్యాయము 1వ రాజులు 9వ అధ్యాయం 2వ వచనం మీరు చదవండి. ఇప్పుడు దేవుడు ఆ ప్రార్థనని అంగీకరించి
గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండవ మారు యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమై అతనితో ఇలాగు సెలవిచ్చెను, నా సముఖమునందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని.
ఈ 9 చాలండి. 9వ అధ్యాయం అంటే 8వ అధ్యాయములో 22వ వచనం నుంచి 53వ వచనంలో సొలొమోను రాజు చేసిన ఆ ప్రార్థన అంతటిని, నీ తట్టు తిరిగి క్షమాపణ అడిగినా నువ్వు ఈయనైనా, నీ తట్టు తిరిగి శ్రమలో ఉన్నప్పుడు నువ్వు తప్పించు, నీ తట్టు తిరిగి ఏ సహాయం అడిగినా నువ్వు చెయ్యు, ఈ దేవాలయం తట్టు నీ తట్టు తిరిగి అని ప్రార్థన చేస్తే 9వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు ఆ ప్రార్థనని అంగీకరించాడు, ఓకే చేశాడు అన్నట్టు. అందుకే దానియేలు చెరలో ఉన్నప్పుడు యెరూషలేము తట్టు తన కిటికీని తెరిచి, వింటున్నారా అటు ఇటు చూస్తున్నారా? ఏం చెప్పాను చెప్పండి?
దానియేలు ఎక్కడున్నాడు? చెరలో ఉన్నప్పుడు. చెరలో ఉన్న దానియేలు యెరూషలేము తట్టు తన కిటికీని తెరిచి, అంటే వాళ్ళ విశ్వాసం ఏంటంటే సొలొమోను చేసిన ఆ ప్రార్థనని దేవుడు అంగీకరించాడు. యెరూషలేములో ఉన్న ఆ దేవాలయం తట్టు తిరిగి ప్రార్థన చేస్తే ఈ ప్రార్థన అంగీకరించి ఈ చెర నుంచి విడిపిస్తాడని దానియేలు ప్రార్థన చేశాడు. ఇప్పుడు మనం కొండల తట్టు కాక అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ఆ దేవాది దేవుడైన దేవుని తట్టు చూసి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రతి పరిస్థితిని చక్కదిద్దుతాడు, ప్రతి మొరని ఆలకిస్తాడు. ఎవరి తట్టు తిరగాలి మనము? కొండల తట్టు తిరగాల? కొండల తట్టు తిరిగితే కొండలో ఏమీ లేదు. ఒకవేళ కొండపైన మన దేవుడు ఆసీనుడై ఉంటే సీయోను కొండ మీద పాత నిబంధనలో మోషే టైంలో దిగొచ్చాడు కదా కొండ మీదకి, అలా దేవుడు అక్కడ ఉంటేనే మనకు ఆ కొండతో ప్రయోజనం ఉంటుంది. కానీ ఏ కొండ వల్ల ఏ రాయి వల్ల రప్ప వల్ల ప్రయోజనం లేదు. తట్టు అనేది అయిపోయింది. తర్వాత తొట్టిల్లనయ్యడు అనేది చూద్దాం.
ఆయన నీ పాదములు తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడు.
చాలండి. 1 సమూయేలు 2వ అధ్యాయము 9వ వచనంలో హన్నా తను మేలు పొందుకున్న తర్వాత పాట పాడుతూ ఒక మాట మాట్లాడింది. ఏమనంటే తన భక్తుల, చదవండి 2వ అధ్యాయము 9వ వచనం, తన భక్తుల పాదము తొట్టిల్లనయ్యడు, తన భక్తుల పాదములను తొట్టిల్లకుండా.
తన భక్తుల హృదయ పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును.
మనము దేవుని యందు భయభక్తులు నిలిపితే తన భక్తుల పాదాలని దేవుడు తొట్టిల్లనేయడు. ఎట్లా తొట్టిల్లనేయడు? ఆత్మీయంగా తొట్టిల్లనేయడు, శారీరకంగా తొట్టిల్లనేయడు. శారీరకంగా తొట్టిల్లితే ఏ కాలు జారినా కానీ, కాలు జారి బాత్రూంలో కాలు జారి పడిపోయిన చనిపోయిన ప్రధానమంత్రులే ఉన్నారు. సో శారీరకంగా మనల్ని తొట్టిల్లనేయడు, కాపాడే మన దేవుడు ఆత్మీయంగా కూడా ఖచ్చితంగా తొట్టిల్లుతాం. ఎంత గొప్ప భక్తులైనా, ఎంత గొప్ప విశ్వాసులైనా ఆత్మీయంగా ఎప్పుడో ఒకసారి పొరపాట్లు పడతాము, తప్పులు చేస్తాం, తొట్టిల్లుతాం. కానీ తొట్టిల్లే వారిని లేవనెత్తే దేవుడు మనకున్నాడు. ఆత్మీయంగా మనల్ని తొట్టిల్లనేయడు మన దేవుడు, శారీరకంగా తొట్టిల్లనేయడు. తర్వాత ఇంకొక పదం తీసుకుందాం. మన దేవుడు ఎవరు? కునుకడు, నిద్రపోడు. మన దేవుడు ఎలాంటి వాడని చెప్తున్నాడు ఇక్కడ? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కునుకని నిద్రపోని దేవుడు మనకున్నాడు. అన్యులకైతే వాళ్ళ దేవుడు నిద్రపోతారు, ఎందుకంటే వాళ్ళు మేలు కొలుపులు పడతారు. మేలుకో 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 అని చెప్పేసి, మేలుకుని నన్నేలుకో అని వాళ్ళు మేలుకొలుపులు ఉదయాన్నే ఖచ్చితంగా నిద్రపోయిన వాళ్ళ దేవుణ్ణి లేపాలి అనుకుంటారు. కానీ మన దేవుడి కంటికి నిద్రే రాదు. మనల్ని కాపాడాల్సిన ఆ ప్రేమ కలిగిన కన్నులకి నిద్ర రానే రాదు. ఆయన కన్ను కునుకదు, నిద్రపోదు. మీరు ఏలియా బయలు ప్రవక్తలతోటి పోటీ పెట్టుకొని అక్కడ బలి అర్పించేటప్పుడు ఏలియా ఏమంటాడు తెలుసా అండి?
17వ అధ్యాయము 3వ, సారీ కాదు కాదు ఇది కాదు, రిఫరెన్స్ కాదు, రిఫరెన్స్ అక్కర్లేదు, నేను అందరికీ తెలిసిన విషయం కాబట్టి. ఏలియా ఒకవేళ మీ దేవుడు నిద్రపోతున్నాడేమో, ప్రయాణంలో ఉన్నాడేమో, అది ఇది లేపండి లేపండి అని చెప్పి గేలి చేస్తాడు కదా. అలాగా అన్యుల దేవుళ్ళలాగా మన దేవుడు నిద్రపోయే దేవుడు కాదు. మనల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. కునుకని నిద్రపోని మన దేవుడు రాత్రి జాము కునుకటం నిద్రపోవటం మాత్రమే నిద్రపోకుండా ఉండటం మాత్రమే కాకుండా ఆయన రాత్రి జాముల యందు మనల్ని దర్శించి పరిశీలిస్తాడంట. కీర్తన 17వ అధ్యాయము 3వ వచనం కదండి. ఇది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. రాత్రి జాముల యందు ఆయన
రాత్రివేళ నీవు నన్ను దర్శించి
రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయం.
నా హృదయమును పరిశీలించితివి.
రాత్రులు వచ్చి ఆయన మనల్ని దర్శించి పరిశీలిస్తాడంటండి. ఎందుకంటే ఒక పేషెంట్ ఉన్నారనుకోండి హాస్పిటల్లో, రాత్రులు కూడా డాక్టర్లు వచ్చి రౌండ్స్ వేస్తారు, నైట్ రౌండ్స్ అంటారు. నైట్ వచ్చి పేషెంట్ కండిషన్ని చూసి, కేస్ షీట్ చూసి, ఆ పక్కనున్న అటెండెంట్ని ఎలా ఉన్నాడు ఏంటి ఏమన్నా డేంజర్ ఉందా అని చెప్పి కనుక్కొని తగిన వైద్యం అవసరమైతే చేస్తారు, వెళ్తారు డాక్టర్స్. అలాగే మన దేవుడు రాత్రి జాములందు నిద్రపోడంట. అప్పుడు మనం ఏం చేస్తున్నామా, సరే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి మనల్ని దర్శించి పరిశీలించి క్షేమంగా ఉందా లేదా అని, భద్రంగా ఉందా లేదా అని చూసుకునే గొప్ప దేవుడు మనకున్నాడు. నెక్స్ట్ నీడ, నీడ అని ఉంది కదండి. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. నీడ అంటే ఇందాక పాట, నేను ఆ పాట పాడమని అడిగింది అందుకే. సిలువలో చాపిన రెక్కల నీడ నాకు ఎంత ఇష్టం అంటే వాళ్ళు గగురు పొడుస్తూ ఉంటుంది ఆ మాట. ఫస్ట్ టైం నేను అర్ధరాత్రి కారులో ప్రయాణం చేస్తూ డ్రైవర్ పెడితే విన్నా ఆ పాట ఒక 10-15 ఏళ్ల క్రితం. అప్పటి నుంచి నా ఫేవరెట్ సాంగ్ అది. సిలువలో చాపిన రెక్కల నీడ. దేవుడు సిలువలో ఇట్లా చాపితే ఆ రెక్కల నీడ మనల్ని సురక్షితంగా కాపాడుతున్నాడంట. దీనికి చాలా రిఫరెన్స్లు ఉన్నాయి, చదవాలంటే టైం సరిపోదు. నేను ఒకసారి అలా చదివేస్తాను వినండి. దేవుడి రెక్కల నీడన కాపాడుతాడు, దేవుని రెక్కల చాటున తన చేతి నీడన దాచుతాడని చెప్పేసి కీర్తన 36 7వ వచనం, 57 1వ వచనం, 61వ కీర్తన 4వ వచనం, 63వ కీర్తన 7వ వచనం, 91వ కీర్తన 1-4 వచనాలు. తర్వాత యెషయా 49 2వ వచనంలో కూడా తన రెక్కల చాటున తన చేతి నీడన దాస్తానంటది. తర్వాత యెషయా 51:16లో కూడా ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణం, మోషేతో అరణ్య ప్రయాణం చేసేటప్పుడు దేవుడు పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్ని స్తంభంగా ఉండి వారిని కాపాడారు కదా. పగలు మేఘస్తంభం అంటే ఇంచుమించు వాళ్ళు 30 లక్షల మంది జనాంగం.
6 లక్షల కాల్బలము, స్త్రీలు పిల్లలు కాక మొత్తం ఇంచుమించు 30 లక్షలని చెప్తారు చరిత్రకారులు. ఆ 30 లక్షల మంది ఇట్లా ప్రయాణం చేస్తుంటే వారిపైన పగలు ఎండ తగలకుండా, ఎండ దెబ్బ తగలకుండా ఒక నీడలాగా, ఒక గొడుగులాగా దేవుడు మేఘంలాగా, మేఘస్తంభంలాగా పరిచాడంట. అదే మేఘస్తంభము రాత్రి వాళ్ళకి వెలుగునిచ్చేదంట. 30 లక్షల మందికి వెలుగునియ్యాలంటే ఇవాళ రేపు మనకి ఎంత ఎలక్ట్రిసిటీ అవుతుందో కదా. అలాగ దేవుడు మనల్ని పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంలో ఇశ్రాయేలీయులను కాపాడినట్టు మనల్ని కూడా కాపాడగలడు. గొడుగు పట్టినట్లుగా వారిని పట్టి దేవుడు తన నీడన కాపాడాడు. మనల్ని అయితే అప్పుడు యేసయ్య సిలువ వేయబడలేదు కాబట్టి వారికి పగలు మేఘస్తంభం, మనకి అగ్నిస్తంభం. ఇప్పుడైతే యేసయ్య సిలువకు వేయబడ్డాడు కనుక యేసయ్య సిలువలో చాపిన ఆయన రెక్కల నీడన సురక్షితంగా మనల్ని దాచి ఉంచాడు. ఆయన చేతి నీడన మనల్ని దాచి ఉంచాడు కాబట్టి మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు. తర్వాత 121వ కీర్తనలో అపాయం, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. అపాయాలు ఇశ్రాయేలీయులు యెరూషలేము పట్టణానికి ప్రయాణం చేస్తున్నప్పుడు 4 రకాలుగా వచ్చాయంట. 4 రకాలైన అపాయాలు. ఎందుకంటే ఆ దారంతా కొండలు, గుట్టలు, లోయలు. ఒక ఇప్పుడులాగా రోడ్లు వేసిన దారి కాదు కదా. ఒకవేళ కొండ ఎక్కేటప్పుడు పొరపాటున కాలు జారితే అగాధంలో లోయలో పడిపోయి చనిపోవటమే, తిరిగి రారు. తర్వాత అరణ్య మార్గంలో వెళ్తుంటే విషసర్పాలు వస్తాయంట, అడవి జంతువులు. అలా కష్టతరమైన ప్రయాణంలో వెళ్తున్నప్పుడు దేవుడు 4 రకాలైన అపాయాల నుంచి వారిని కాపాడాడంట. ఫస్ట్ ఏమో వారి పాదము తొట్టిల్లకుండా. పాదము తొట్టిల్లితే ఏ లోయలో పడిపోతారో ఎక్కడ చనిపోతారో తెలియదు కాబట్టి వారి పాదాన్ని తొట్టిల్లేకుండా ఫస్ట్ కాపాడు. కొండలు గుట్టలు లోయలు ఉన్న ప్రదేశంలో కాలు జారితే ఎంతో ప్రమాదం కాబట్టి వారి పాదం తొట్టిల్లకుండా కాపాడాడు. రెండవది వచ్చేసి ఎండదెబ్బ. ఇక్కడ ఉంది కదా, పగలు ఎండదెబ్బ అయినను నీకు తగలదు. ఎండదెబ్బ అంటే మనందరికీ తెలుసు, ఎందుకంటే మాది ఉష్ణ ప్రాంతం కాబట్టి ఆంధ్రాలో ఎండదెబ్బకి వడదెబ్బకి, ఎండాకాలం వచ్చిందంటే వడదెబ్బకి వృద్ధులు, పిల్లలు, ఇప్పుడైతే మాట్లాడకన్నాం, ఇప్పుడైతే యవనస్తులు కూడా చనిపోతున్నారు. ఒక అతను ఆటో డ్రైవర్ నాకు చెప్పాడు, వృద్ధులైతే చక్కగా ఏసీలు వేసుకోను కూలర్లు వేసుకొని ఇంట్లో కదలకుండా ఉంటున్నారమ్మా, చిన్నపిల్లల్ని కూడా పెద్దవాళ్ళు కాపాడతారు, కానీ యవనస్తులు వాళ్ళకి ఇప్పుడున్న ఫుడ్కి ఇమ్యూనిటీ లేక నాకేం కాదులే అని ఎండలో బాగా తిరిగి టప్ప టప్ప చాలామంది చనిపోతున్నారని ఒక ఆటో డ్రైవర్ నాకు చాలా కాలం క్రితం చెప్పారు. అంటే ఎండ దెబ్బ ప్రాణాన్ని తీస్తుంది. వీళ్ళ ప్రయాణంలో ఎండ దెబ్బ వడదెబ్బ తగిలితే ప్రాణాలు పోతాయి కాబట్టి ఆ ఎండ దెబ్బ తగలకుండా దేవుడు కాపాడతాడు. ఫస్ట్ ఏం చెప్పాను, కాలు జారకుండా కాపాడతాడు. అపాయాలు 4 రకాలు. ఫస్ట్ది కాలు జారకుండా, రెండవది ఎండ దెబ్బ తగలకుండా, మూడవది రాత్రి వెన్నెల దెబ్బ.
రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. అంటే వెన్నెల దెబ్బ ఏంటి, వెన్నెల దెబ్బ ఎందుకు తగులుతుంది అని చెప్పేసి కొంచెం మనకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనకి మన ప్రాంతాల్లో వెన్నెల చాలా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది, వెన్నెల దెబ్బ తగులుతుంది ఏంటి అని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపోతారు. కానీ తూర్పు దేశాల్లో అంట భయంకరమైన చలిగాలులు వస్తాయంట. వెన్నెల టైంలో ఒక రకమైన చలికాలంలో భయంకరమైన చలిగాలులు వచ్చి ఆ చలికి ప్రయాణ మార్గంలో ఉన్నప్పుడు, ఒకవేళ చలికాలము ప్రయాణం చేస్తుంటే ఆ ప్రయాణ మార్గంలో ఉన్నప్పుడు లూనార్ ఎఫెక్ట్ అని చెప్పాను. లూనార్ అంటే చంద్రుడు. లూనార్ ఎఫెక్ట్ అని తగిలి వాళ్ళకి ఆ చలికి పెదాలు వంకరపోవటము, కళ్ళు ఒక్కొక్కసారి కంటి చూపు కూడా పోవటం, పారాలసిస్ లాగా రావటం, అంటే పక్షవాతం లాగా రావటం జరుగుతుంది. వాళ్ళకి మైండ్ కూడా ఆ చల్లదనానికి మైండ్ కూడా పని చేయకుండా పిచ్చి కూడా ఎక్కొద్దంట, అంటే బ్రెయిన్ పాడైపోతుందంట. అది వెన్నెల దెబ్బ. ఆ వెన్నెల దెబ్బ కూడా వారి ప్రయాణంలో ఇశ్రాయేలీలకు తగలకుండా దేవుడు కాపాడాడు. నాలుగవది, అరణ్య మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు దొంగల వలన ప్రాణభయం ఉంటుంది. మొదటి ఏంటంటే పాదం జారి తొట్టిల్లకుండా కాపాడటం, రెండవది ఎండ దెబ్బ, మూడవది వెన్నెల దెబ్బ, నాలుగవది దొంగల వలన ప్రాణభయాన్ని నుంచి దేవుడు ఇశ్రాయేలీయుల్ని తప్పించి ఆ యెరూషలేం దగ్గరికి వచ్చినప్పుడు ఇంత కష్టతరమైన ప్రయాణం చేసి ఆ యెరూషలేం కొండల్ని దూరం నుంచి కనిపించి యెరూషలేం కొండలు కనిపించగానే ఆహా అని వాళ్ళ అమ్మ గమ్యస్థానం చేరాం కదా ఇంత కష్టంతో అని సంతోషంతో పాడుకునే కీర్తన ఇది. ఈ నాలుగు రకాలైన అపాయాల నుంచి దేవుడు ఇశ్రాయేలీయుల్ని కాపాడాడు. ఈ భయాలన్నింటి నుంచి దేవుడు వారిని కాపాడారు కాబట్టి వారు గుంపులు గుంపులుగా ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ, ఒకరు ఇలాగా నాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది అని అంటే ఇంకొకడు దేవుడే నీకు సహాయకుడు, దేవుడే నిన్ను కాపాడుతాడని ఇంకో గుంపులో వారు ఒకరినొకళ్ళు ధైర్యపరచుకుంటూ ప్రోత్సాహపరచుకుంటూ ఒకరి భారాలను ఒకరు భరించడం అన్నట్టుగా వాళ్ళు పాటలు పాడుకుంటూ వెళ్తారు. ఇంకొక మాట ఏంటంటే ఇది మొదలుకొని దేవుడు నిరంతరము అందు నిన్ను కాపాడు.
నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడు.
అంటే ఇది మొదలుకొని అనే పదానికి అర్థం ఏంటంటే నిరంతరము. దేవుడు మనల్ని ఆ ఒక్క ప్రయాణంలోనే కాదు, ప్రతి ప్రయాణంలో మన జీవిత కాలమంతా నిరంతరం మనం బ్రతికున్నంత వరకు దేవుడు కాపాడుతాడు. తర్వాత రాకపోకల యందు, రాకపోకల యందు అంటే ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 6వ వచనంలో నీ ద్వారబంధముల మీద గౌనుల మీద దేవుని వాక్యం రాసుకోవాలని దేవుడు రాశాడు. అయితే నిష్ఠ కలిగిన యూదులంట, నిష్ఠ కలిగిన యూదులకి ఒక లక్షణం ఉందంట. ఏంటంటే వాక్యం, దేవుని వాక్యాన్ని ఒక దాని పేపర్ మీద రాసి ఒక బాక్సులో పెట్టి గుమ్మానికి కుడివైపున కట్టుకుంటారంట. వాళ్ళు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దాన్ని టచ్ చేసి బయటకు వెళ్తారంట, బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు టచ్ చేసి మళ్ళీ వస్తారంట, అది గుమ్మానికి కట్టుకుంటారంట. అలాగే ప్రతి రూమ్లో కూడా ఒక రైట్ సైడ్ పెట్టుకుంటారంట. అది వాళ్ళ ఆచారం. ఎవరిది? యూదుల్లో నిష్ట కలిగిన యూదులు చేసేది. ఎందుకంటే దేవుడు వాక్యాన్ని నీ గుమ్మాలకి ద్వారబంధాలకి కట్టుకోమన్నాడు కాబట్టి వాళ్ళు అది పాటిస్తారు. అయితే మనం ఏం చేయాలి? యూదులు అలాగా గుమ్మానికి వాక్యాన్ని పెట్టుకొని టచ్ చేసి, ఈ ఆచారం హిందువుల్లో కూడా ఉంటుంది, ఏదో అంత్రమాదిదని ఏదో కట్టుకొని వాటిని చేస్తారు అట్లా. అయితే మనం ఏం చేయాలంటే జీవవాక్యం, దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యమైన దేవుణ్ణి, వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, కంటతా పట్టాలి, మన హృదయంలో నింపుకోవాలి. అలా నింపుకున్న వాక్యము ఆయా పరిస్థితుల్లో, ఆయా సమయాల్లో, ఆయా కష్ట సమయాల్లో అప్రాప్రియేట్గా అంటే సమయోచితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని మనకు గుర్తు చేసి ఆ పరిస్థితిని ఎదుర్కొని ఆ పరిస్థితులన్నిటి నుంచి విడుదల పొందే రకంగా ఆ వాక్యం మనల్ని నడిపిస్తుంది. కాబట్టి వాక్యాన్ని నిరంతరం దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు చదవాలి. అయితే ఈ కీర్తన అంతటి గురించి మనం చదువుకున్నాం. చదువుకున్నప్పుడు ఈ కీర్తన ద్వారా మనకు వచ్చిన మెసేజ్ ఏంటి, మనం ఏం నేర్చుకుంటున్నాం చెప్పండి? ఇశ్రాయేలీల గురించి చెప్పాం, ఇశ్రాయేలీని ఈ రకాలుగా దేవుడు కాపాడాడు. అయితే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన జీవితము కూడా ఒక యాత్ర లాంటిది. మనం యాత్రికులం, పరదేశులం అని బైబిల్ చెప్తుంది. ఏ మనుషుడు ఎంతటి గనుడైనను స్థిరుడు కాడు, ఒక రోజున దీన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిందే. ఇశ్రాయేలీలు యెరూషలేము చేరుకోవాలి, అది వాళ్ళ గమ్యస్థానం. మన గమ్యస్థానం ఏంటి తెలుసా? పరలోకమందున్న దేవునిని చేరుకోవాలి. ఈ ప్రయాణంలో, ఈ విశ్వాస ప్రయాణంలో ఇశ్రాయేలీలు అరణ్యయాత్ర చేసినట్టుగా మనం ఈ లోకమనే అరణ్యంలో, ఈ యాత్రలో మనకి ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో దుఃఖాలు వస్తాయి. ఈవెన్ సేవకులు కూడా ఒక్కోసారి కృంగిపోతూ ఉంటారు ఈ వచ్చే కష్టాలను బట్టి, శ్రమలను బట్టి. విశ్వాసులు ఎంత భక్తిపరులైనా సరే ఒక్కోసారి కృంగిపోతూ ఉంటారు. కానీ మనము మన దేవుడైన యెహోవాను, మన రక్షణకర్త అయిన యేసయ్యని జ్ఞాపకం చేసుకుని ధైర్యంగా ఉండాలి. ఇంగ్లాండులో ఎవరైనా చనిపోతే, వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ చనిపోతే ఒక డ్రెస్ ఉంటుందంట వాళ్ళకి, నల్ల గౌను, అది వేసుకొని వెళ్తారంట. మనకి నార్త్ ఇండియాలో కూడా తెల్ల బట్టలు వేసుకొని వెళ్తారు ఎవరైనా చనిపోతే, అలాగా వాళ్ళకి ఆచారం ఉంటుందంట. అయితే ఇంగ్లాండ్లో ఒక గొప్ప దైవజనుడు, గొప్ప సేవ చేసిన అతను ఉన్నాడంట. ఒకసారి ఆయనకి ఏదో పెద్ద కష్టం వస్తే ఆ కష్టాన్ని బట్టి కృంగిపోయి దుఃఖపడుతూ దుఃఖముఖుడై ఒక రూమ్లో ఉన్నాడంట. తన రూమ్లో ఉంటే అప్పుడు ఆయన భార్య ఏం చేసిందంటే, ఈ ఎవరైనా చనిపోతే వాళ్ళు స్పెషల్గా పెట్టుకుంటారంట చనిపోయినప్పుడు వేసుకునే నల్లగౌను. ఆ నల్లగౌను తీసుకొని వెళ్ళి రూమ్లోకి వెళ్ళి ఆయనకి ఇచ్చిందంట. ఆయన ఆ నల్లగౌను చూడగానే ఆయన తెలుసు కదా ఎవరైనా చనిపోతేనే అది వేసుకుంటామని, ఏమైంది, ఎవరైనా చనిపోయారా అని అడిగాడంట. అవును, నీ దేవుడు చనిపోయాడు అందంట.
అవును, నీ దేవుడు చనిపోయాడని. అదేంటి దేవుడు చనిపోవటం ఏంటి అని అంటే, మరి నీ దేవుడు చనిపోయాడనే కదా నువ్వు అంత దుఃఖముఖుడివై కూర్చున్నావు. సజీవుడైన దేవుడు నీకుంటే అన్నిటినీ చూసుకుని అన్నిటినీ చక్కదిద్దగల దేవుడు ఉన్నాడు, అన్నిటిలో కాపాడగలిగిన దేవుడు నీకున్నాడు అనే విశ్వాసం నువ్వుకుంటే నువ్వెందుకు దుఃఖముఖమై ఉంటావు అని అంటే, అప్పుడు ఆయన రియలైజ్ అయ్యి తన భార్య చిన్న డ్రామాలాగా చేసి తనకి తెలియపరిచినందుకు వెంటనే లేచి ప్రార్థన చేసుకుని క్షమించమని అడిగి ఆ పరిస్థితిని అధిగమించాడంట. అట్లాగే మనము కూడా ఎన్ని కష్టాలు రాని, ఎన్ని శ్రమలు రాని, ఎన్ని నిందలు రాని, ఎన్ని వేదనలు, మనుషుల నుంచి భయంకరమైన నిందలు వస్తాయి. దేవుని బిడ్డలే తెలిసి తెలియక వాళ్ళకి, ఎందుకంటే పాప శరీరంతో ఉన్నాం కాబట్టి టంగ్ స్లిప్ అవుతారు, రకరకాల నిందలు వస్తాయి. ఎటువంటి పరిస్థితులైనా మనం దేవుడి వైపు విశ్వాసం కర్తే దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూడాలి. నేను నీకున్నాను, నిన్ను నేను కాపాడుతానని అభయమిచ్చే దేవుడు మనకున్నాడు కాబట్టి విశ్వాసి ఎప్పుడు కూడాను విశ్వాసాన్ని వదలకుండా స్థిరంగా ఆయన వైపే చూస్తూ సాగిపోవాలి. ఈ లోకంలో వచ్చే కష్టాలకి, శ్రమలకి, నిందలకి దేనికి భయపడకూడదు. కాపాడే దేవుడు, తన భక్తులను, తన బిడ్డలను కాపాడే దేవుడు ఉన్నాడన్న విశ్వాసంతో ముందుకు సాగాలి. దేనికి భయపడకూడదు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.